ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ పచ్చి మెత్తాళ్ళ చేపల పులుసులకి అతి ముఖ్యమైన ఐటెం వచ్చేసి ఇగోండి మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు. ఈ మూ ఈ మూడు ఐటమ్స్, మొత్తం మూడు ఐటమ్సా నిహారిక? నాలుగా?
నాలుగైనాయి కదా మామ.
మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఆవాలు, అంతే నాలుగు నాలుగు ఐటమ్స్ అయ్యాయి ఫ్రెండ్స్.
ధనియాలు. హ్మ్.
ఈ నాలుగు ఐటమ్స్ ఒక అర తెల్లగడ్డ చూసారు కదా, ఆ కేజీ చేపల్లోకి ఈ ఇవన్నీ కలిపి ఈ నాలుగు ఐటమ్స్ కలిపేసి ఒక రెండు స్పూన్లు తీసుకోండి. అర తెల్లగడ్డ తీసుకోండి ఒక కేజీలోకి తీసుకుంది. ఎందుకంటే దీనివల్లే టేస్ట్ వస్తుంది మనకి, చాలా మంచి టేస్ట్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది ఇది పడితే ఈ పొడి. సరే, దీన్ని పక్కన పెడదాం. తర్వాత టమోటాలు ఒక ఐదు తీసుకుంది, ఎర్రగడ్డలు రెండు, అలాగే పచ్చిమిర్చి ఒక ఐదు. కారంగా ఉన్నాయా? అవి తక్కువ తీసుకున్నాం.
హ్మ్.
ఓకే, ఐదు పచ్చిమిర్చి తీసుకుంది ఫ్రెండ్స్.
హ్మ్.
ఇప్పుడు ఆ టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసుకుంటుంది. అదేవిధంగా ఈ అర తెల్లగడ్డ, ఈ నాలుగు ఐటమ్స్ పొడి చేసుకుంటుంది.
వేయించుకోవాలి బాబాయ్ వీటిని.
ఇవే ఫ్రెండ్స్, ఇది పచ్చిగా దంచుకోకూడదు.
హ్మ్. వేయించుకోవాలా.
వేయించుకున్న తర్వాత దోరగా ఈ ఐటమ్స్ అన్నీ వేసి దోరగా వేయించుకోవాలి. ఇది తెల్లగడ్డ
తెల్లగడ్డ మనం దంచుకునేటప్పుడు వేసుకోవాలి.
అదేం వేయించబడలేదా?
హుహు.
ఓకే ఫ్రెండ్స్, ఈ తెల్లగడ్డ అయితే వేయించాల్సిన అవసరం లేదంట. ఓన్లీ ఈ ప్లేట్లో ఉన్న ఈ ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఈ నాలుగు ఐటమ్సే దోరగా వేయించుకొని తర్వాత మెత్తగా పొడి దంచుకున్న తర్వాత రోల్లో ఇప్పుడు అయిపోయిన తర్వాత లాస్ట్లో ఈ తెల్లగడ్డ వేసి దంచుకోవాలి.
హ్మ్.
ఈ ఐటమ్ వల్లే మనకి చేపల కూర అనేది టేస్ట్ పెరగద్ది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఐదు టమోటాలు, రెండు ఎర్రగడ్డలు, ఐదు పచ్చిమిర్చి కట్ చేసుకుంది నిహారిక. అదేవిధంగా ఒక గంట ముందే కమలాకాయ అంత చింతపండు తీసుకొని దాంట్లో ఒక అరచెంబు నీళ్ళు పోసి ఒక గంట ముందే నానబెట్టేసింది. ఇప్పుడైతే గ్యాస్ మీద కళాయి పెట్టేసి ఉత్త కళాయి, దాంట్లో ఆయిల్ గీలు ఏమి వేయకుండా మనం ఫస్ట్ చేపల పులుసుకు కావాల్సిన మెయిన్ ఐటమ్ అని చెప్పి చెప్పాం కదా, ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఈ నాలుగు ఐటమ్స్ దోరగా వేయించుకుందాం. మాడకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇది మాడిందా అసలు చేపల కూర చేపల కూరగా ఉండదు. వేసి ఒక ముప్పై సెకండ్లు అలా అలా అనుకొని చిటపటాని సౌండ్ వస్తుంది అనమాట. ఆ సౌండ్ వచ్చినప్పుడు వేసుకోండి ఇంకా అంతే. గ్యాస్ మీద వేసి మనం దేంట్లో అయితే తీసుకున్నామో దాంట్లోనే అలా వేసి పెట్టేసుకోండి. అవి చల్లారిన తర్వాత ఇంకా పొడి చేసుకోవాలి.
ఇప్పుడు ఈ కళాయిలోనే నాలుగు స్పూన్లు ఆయిల్ పోసింది. ఆయిల్ అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. చేపల కూర కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఆ వేడెక్కిన ఆయిల్లో ఒక స్పూను తిరగమాత గింజలు, తిరగమాత గింజలు పటాపటాని సౌండ్ వస్తూ ఏగుతుంటాయి కదా, ఆ మూమెంట్లో పచ్చిమిర్చి ఎర్రగడ్డ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసిన ఎర్రగడ్డ కొంచెం దోరగా వచ్చిన దాకా వేయించుకుందాం. ఈ మాత్రం దోరగా వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ టమోటా ముక్కలు మగ్గే లోపల మనం నానబెట్టుకునే చింతపండు, ఆ చింతపండు నుంచి రసం తీసేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే అందులోకి కారం ఒక మూడు స్పూన్లు కారం తీసుకున్నాం, మసాలా కారం, ఒక ఒక స్పూను పసుపు, అదేవిధంగా ఒక స్పూను సాల్టు, మూడు స్పూన్లు కారం వేసేసుకుందాం. నానబెట్టుకున్న చింతపండులోంచి చింతపండు పులుసు ఇందులో పోసేసుకుందాం. ఆ పులుసు వచ్చేంత వరకు, ఆ పిప్పి బాగా ఆ పిప్పిలోంచి బాగా పులుసు వచ్చేంత వరకు కొద్దిగా వాటర్ పోసుకొని మళ్ళీ ఒక రెండు సార్లు ఆ వాటర్ అంతా ఇందులో పోసుకుందాం ఫ్రెండ్స్. అంటే దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక రెండు చెంబులు అవుతుంది నిహారిక.
హ్మ్.
ఒక రెండు చెంబులు వాటర్ వేసుకోండి, సరేనా? ఆల్రెడీ వేసింది ఒక అర చెంబు, ఇంకొక ఒకటిన్నర చెంబు నీళ్ళు పడతాయి అన్నమాట అందులో. ఆ పులుసు మొత్తం రావాలి కదా, అట్లా మీకు కొలత ప్రకారం అయితే. ఫ్రెండ్స్ మనం అనుకున్నట్టు ఇందులో రెండు చెంబులు వాటర్ పడలేదు, ఒకటిన్నర చెంబు సరిపోయింది ఫ్రెండ్స్. ఆల్రెడీ పోసింది ఒక అర చెంబు, ఇంకొక చెంబే సరిపోయింది అనమాట, ఒకటిన్నర చెంబే. ఇప్పుడు ఒకసారి ఆ చింతపండు పులుసు ఆ వాటర్లో ఆ పసుపు కారం అంతా బాగా కలిసిపోయే విధంగా కలుపుకుందాం. ఈ మాత్రం టమోటా దోరగా వచ్చిన తర్వాత మనం ఆ చింతపండు పులుసు తీసి పెట్టినాం కదా ఫ్రెండ్స్, అది మొత్తం ఇందులో పోసేద్దాం. ఒకసారి మళ్ళీ ఒక అరచెంబు వాటర్ పోసి ఆ చింతపండు రసం మనం కలుపుకున్న పాత్రలో కలిపి మళ్ళీ అందులోనే పోసేద్దాం.
ఇప్పుడు ఒకసారి గ్యాస్ మీద ఉన్న ఆ పాత్రను తీసుకొని అలా తిప్పుకుంటూ కలుపుకోవాలి. గంట పెట్టకూడదా?
గెంటి పెట్టచ్చు, నేను తిప్పుతున్నట్ట మళ్ళీ గెంటి ఎందుకులే
ఓకే ఓకే, నువ్వు అట్లా సపరేట్గా తిప్పుతున్న లోపల సపరేట్గా అలా పట్టుకొని తిప్పాలి అనుకున్నాను.
వా
లేదు ఫ్రెండ్స్, మీరు గంట ఉంది కదా, గంట కూడా ఉపయోగించి కలుపుకోవచ్చు అనమాట. నిహారిక ఏంటంటే ఎందుకు అట్లా పట్టుకొని తిప్పుతుంటుంది.
అంతే.
ఇప్పుడైతే
పులుసు కాస్త లైట్గా చిక్కదనం రావాలి. మళ్ళీ చేప కూడా వేసుకోవాలి మనం.
ఆహా
లైట్గా చిక్కదనం వచ్చిన తర్వాత అప్పుడు చేప వేసుకోవాలి. ముందుగానే వేసేసుకుంటే చేప చెదిరిపోద్ది, అందుకోసం నేను ముందుగానే వేయను.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ మాత్రం కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత పులుసు ఇప్పుడు మనం నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా మెత్తాళ్ళు, ఆ చేపలు ఇప్పుడు అందులో వేసేసుకుందాం. మెత్తాళ్ళు చేపలు వేసిన తర్వాత ఈ చేపల పులుసులో అతి ముఖ్యమైన ఇంపార్టెంట్ అయిన ఐటమ్ ఏంటంటే మనం ఇందాక పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఇదిగోండి ఈ పొడి. ఇప్పుడు ఈ పొడి కూడా వేసేసుకుందాం. ఈ పొడి పడకముందు వరకు ఒక టేస్ట్, పడిన తర్వాత ఇంకో టేస్ట్ మారుతుంది ఫ్రెండ్స్. ఇదే మెయిన్ పొడి, ఇంపార్టెంట్ అయిన ఐటమ్ అనమాట అది చేపల పులుసులో. చాలా అంటే చాలా జాగ్రత్తగా దాన్ని వేయించుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడైతే గరిటెతో కాకుండా దబర్ని అలా గుడ్డతో పట్టుకొని మొత్తం పులుసు అంతా చేపలకి పట్టే విధంగా బాగా ఆ చేపలు, చచ్చిన చేపలు మళ్ళీ ఆ పులుసులు ఈత కొట్టేలాగా దబర్ని అటు ఇటు ఊపాలి.
బావా ఏంది బావా నువ్వు?
Just joking friends, okay. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు అలా ఉడికించుకుందాం. కూర ఉడికిందో లేదో చూద్దాం. ఆహా, రూమ్ అంతా స్మెల్తో నిండిపోయింది ఇక్కడ.
రెడీ అయిపోయింది బావా.
పచ్చి మెత్తాల చేపల పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
అంతే
ఇంకా వేడి వేడి అన్నం వేసుకుని తినేయడమే ఫ్రెండ్స్. వేడి వేడిగా పచ్చి మెత్తాల చేపల పులుసు రెడీ అయిపోయింది. దీంట్లో ఒకటే తక్కువైంది ఫ్రెండ్స్, మామిడికాయ. పునారసం మామిడికాయ కానీ ఏ పుల్లగా ఉండే ఏ మామిడికాయ అయినా సరే మీరు ఒక్క మామిడికాయ ఆ దొరికే సీజన్లో ఒకసారి చేసుకుని తినండి, మామూలుగా ఉండదు. మామిడికాయ వేసుకునేటప్పుడు చింతపండు కొంచెం తగ్గించుకోండి, ఓకేనా?
అంతే.
చాలా టేస్ట్ ఉంటుంది మామిడికాయ పడితే. ఇప్పుడు మామిడికాయ బదులు చింతపండు ఎక్కువ వేసిందిగా మ్యాచ్ చేసి ఉంటుంది ఆ టేస్ట్ని. కానీ మీ మాకు దొరకలేదు కాబట్టి మేము మిస్ అయ్యాము. మీకు దొరికితే మటుకు ఖచ్చితంగా మామిడికాయ ట్రై చేయండి.
స్మెల్ ఎదిరిపోతుంది ఫ్రెండ్స్, మామూలుగా ఎదిరిపోవట్లేదు. పచ్చి మెత్తాళ్ళ చేపల పులుసు, ఆహా ఓహో. ఇలా చేప ముక్క ఇలా తీసుకొని ఇలా పెట్టి తొలి ముద్ద నిహారికకి
ముందు నాకే వచ్చేది.
కాలిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఈ చేప ఇలా తీసుకొని పక్కన పెట్టుకొని ఈ అన్నం ముద్ద, ఆహా
ఇప్పుడు చేప ఏందబ్బా మాటలేం రావట్లేదు
ఏం టేస్ట్ ఫ్రెండ్స్.
బాబు. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి బావా? పులుపు
ముళ్ళు గుచ్చుకుంటాయేమనుకుంటారు మీరు. చేప నవ్వులేటప్పుడు ముళ్ళన్నీ చిన్న చిన్న ముళ్ళు ఏం కాదు, అట్టే మింగరు కదా, నవ్వులు మింగుతారు కాబట్టి ప్రాబ్లం లేదు. ఆహా ఏం టేస్ట్ ఉంది ఫ్రెండ్స్. మామిడికాయ చూసావా షాప్లో నువ్వు?
లేదు బావా, అడిగాను, లేవు.
ఆహాహా
అసలు మామిడికాయ ఉంటే భలే ఉంటుంది. ఇంకా
వేరే లెవెల్. వెన్నలా కరిగిపోతుంది.
మామిడికాయ ఒక్కటే ఫ్రెండ్స్ మిస్. మీరు ఖచ్చితంగా మామిడికాయ ఉంటే మటుకు వేసుకొని చూడండి. అప్పుడు చింతపండు కొద్దిగా తగ్గించుకోండి, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. పచ్చి మెత్తాళ్ళలో మీ చుట్టుపక్కల ఫ్రెష్గా ఎక్కడ కనిపించినా సరే తీసుకోండి. అర కేజీ కానీ వంద కానీ తీసుకొని, ఒకవేళ తక్కువ తీసుకున్నారు అనుకోండి వంకాయలు అటు వేసుకోవచ్చు. అట్లా కేజీ తీసుకున్నారు అనుకోండి అవసరం లేదు. టేస్ట్ మటుకు మీరు ఖచ్చితంగా చూడాల్సిందే, ఖచ్చితంగా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్లో క్లిక్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. మీ ఫస్ట్ కామెంట్, మీ ఫస్ట్ సపోర్టు, మీ ఫస్ట్ లైక్ మాకు, మీ సపోర్ట్ మాకు ఆ విధంగా తెలియపరచచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో, ఇంకో మంచి కుకింగ్ వ్లాగ్తో, ఇంకో వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.